అప్పటికే పదిహేను రూపాయలు ఉండింది మోపు, అలాగే ఇరవై రూపాయలు ఇచ్చింది. అలాగా ముప్పై రూపాయలు, అలాగ నలభై రూపాయలు, అలాగా యాభై రూపాయలు అయింది. మళ్ళీ వంద రూపాయలు అయిన తర్వాత మళ్ళీ ఆపి ఏమో మరి అందరు గ్యాస్ పొయ్యిలు కదా, ఉప్పు అర్ర సరిపెట్టుకోవడం అంతే.
Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం అండి, పెంగువాడ అనే గిరిజన గ్రామానికి మనం ఈరోజు వెళ్తున్నామండి. మనం వెళ్ళే త్రోవలో ఒక గిరిజన మహిళ కలిసిందండి. ఆమెతో మాట్లాడానండి. ఏమన్నదో ఒకసారి మనం ఈ వీడియోలో విందామా? మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో. ఓకే, ఏం పేరమ్మా? జయమ్మ. ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా?
సొమ్ముకొచ్చినాను.
సుమ్ములా? అంటే పశువులు కాయడానికి వచ్చావా?
మేకలు
మేక పిల్ల వెనక కాస్తాను అనమాట. ఇదే ఊరమ్మ ఇది?
పెంగాడు.
పెంగోడనా? చదవలేదమ్మా నువ్వు అప్పుడు?
లేదు, చదివించలేదు మా అమ్మ వాళ్ళు.
ఏమి
ఐదుగురం కదా.
ఐదుగురా? ఐదుగురు పెద్దనవా? నీ తర్వాత
తమ్ముడు.
తమ్ముడు, అంతే.
తర్వాత చెల్లి, తర్వాత తమ్ముడు, మళ్ళీ తర్వాత చెల్లి.
తర్వాత చెల్లి, తర్వాతను తమ్ముడు, చెల్లి, ఐదుగురు సంతానము. అమ్మ నాన్న ఏం చేస్తారు అయితే?
రైతు పని.
రైతు పనా? మరి వీళ్ళందరికీ పెంచినారా బాగానే?
అందరికి పెంచినారు బాగానే.
మరి అప్పుడు పూర్వం మరి పైసలు తక్కువగా ఉండేవి కదా, కష్టపడేవాళ్ళు కదా అప్పుడు, తక్కువ ఉండేది. మరి అప్పుడు ఎలాగ?
కర్రలు కంపులు మోసుకొని కూర బియ్యము కొనుక్కోవడం కదా, అందుకు చదివించలేదు.
చదివించలేదు. అప్పుడు నువ్వు కష్టపడ్డావా? నాన్నలు సాయం చేసావా?
సాయం చేసినాను, కర్రలు మోసినాను, పాతపట్నం తీసుకెళ్ళి అమ్మినాను.
పాతపట్నం దూరం కదా,
దూరమే మరి ఇల్లుగా రంకులు వెళ్ళి
రంకెల మీదుగా నడిచి అప్పుడు రోడ్లు అప్పుడు ఉండేవి కాదు.
నడిచి. ఇప్పుడు కదా రోడ్లు, అప్పుడు రోడ్లే లేవు, చిన్నవి మామూలుగా.
ఎంత ఇచ్చేవాళ్ళమ్మ అప్పుడు మోపులకి?
అప్పటికి పదిహేను రూపాయలు ఉండింది మోపు, అలాగే ఇరవై రూపాయలు ఇచ్చింది.
పదిహేను రూపాయలు మొదట్లో ఉండేది, తర్వాత ఇరవై రూపాయలు. తర్వాతనమ్మా?
అలాగా ముప్పై రూపాయలు, అలాగ నలభై రూపాయలు, అలాగా యాభై రూపాయలు అయింది. మళ్ళీ వంద రూపాయలు అయిన తర్వాత మళ్ళీ ఆపేస్తున్నారు.
ఏం ఆపేశారు?
ఏమో మరి అందరు గ్యాస్ పొయ్యిలు కదా,
ఓ, గ్యాస్ పొయ్యిలు రావడం వల్ల కర్రలు అమ్మడం మానేశారు.
మా వాళ్ళు కొనట్లేదు, మరి మేము అమ్మట్లేదు.
మీరు అమ్మట్లేదా?
అలాగ ఉపాధి పనులకి వెళ్ళడము, అలాగా ఆవులు కూలి కా పిలిస్తే కూలికి వెళ్ళడము, ఉప్పు అర్ర సరిపెట్టుకోవడం అంతే. ఈ వర్షం పడితేనే దమ్మెట్టుకొని ఈ ఇవి దమ్మెట్టినా అవి ఆ టైంలో దసరా వరకు పంట వర్షం లేకపోతే పంటలు రావు.
పంటలు రావు.
మరి
అంటే వర్షాలు ఉంటేనే పంట వస్తుంది, వర్షాలు లేకపోతే రావు.
పంట లేదు.
మరి ఇక్కడ
చెరువులు ఉన్నాయి కానీ అందులో నీళ్ళు నిలట్లేదు.
ఎందుకు నిలవట్లేదు?
మరి ఏమో మరి నీళ్ళు నీరు లేదు మరి ఏం చేస్తాం, చక్కెర పట్టట్లేదు కదా.
నీరు ఓ చక్కెర, మరి కొండ చక్కెర దాంట్లోకి వస్తుంది కదా సరే, కొండ చక్కెర రావట్లేదా?
లేదైతే
అందుకే నీరు లేకే వ్యవసాయం పాడైపోద్ది, పోతుంది టైంకి.
పాడైపోతుంది, పోతాయి. ఈ నూతి పొలాలు ఉన్నవాళ్ళు పంటలు వస్తాయి, ఈ ఇవి లేకున్నా పంటలు
ఓ పల్లపు భూములు ఉండేవాళ్ళు పంటలు వస్తాయి, మెరక భూములకి పంటలు రావు.
పంటలు రావు.
ఎందుకంటే దానికి నీరు ఉంటుంది, పల్లపు భూములకి, మెరక భూములు నీరు ఉండదు కాబట్టి పండవు అందరికి.
నీరు ఉండవు. అందరికీ నూతి పొలాలు ఉండవు కదా ఊర్లోట.
అవును.
పెద్ద పెద్ద ఇంటాలు పెద్ద మిత్ర అప్పుడు పుర్మలు ఆ టైం అప్పుడు కొన్నోళ్ళు నూతి పొలాలు కొనినారు. ఇప్పుడు సా సాగు చేసుకొని దవ్వించుకొని చేసిన వాళ్ళు మధ్యలోటి మరి మెరక పొలాలు ఇలాగ అవుతాయి కదా, ఇసుక పొలాలు అవ్వట్లేదు.
అవునవును అవునవును. అయితే నువ్వు ఇప్పుడు వచ్చావు కదా, ఇద్దరు నలుగురు ఉన్నారు కదా, ఇంకా ముగ్గురు ఆడపి ఇంకా ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు.
అందరం పెళ్ళిళ్ళు అయిపోయినాము.
వాళ్ళకి అయిపోయినాయి, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళు అప్పుడు కష్టపడేవాళ్ళు, నీకు సాయం చేసేవాళ్ళ అమ్మకి నాన్నకి?
సాయం చేసినారంటే చిన్న తమ్ముడు చెల్లి సాయం చేయలేదు. ఇప్పుడు వాళ్ళు ఆ టైం అప్పుడు చదువు కదా, చదివి చదివించినాము, చదివినారు.
వాళ్ళు చదివారేటి? ఎంతవరకు చదివారమ్మా?
పన్నెండు వరకు చదివినారు.
ఓ ఇంటర్మీడియట్ వరకు చదివారు. ఎక్కడ ఎక్కడేనా, పాతపట్నమా?
ఈ ఈ పాట పట్టిన మూట ఎక్కలే హాస్టల్
హాస్టల్. ఓకే. వాళ్ళు జాబ్ ఎట్ చేస్తున్నారా?
లేదు.
ఏం చేయట్లేదు.
మరి సేటు రావట్లేదు. జీ ఎంత పెట్టినా మరి తగ చదువు చదువు
అయితే ఇప్పుడు పశువులు అంటే ఆవులు తెచ్చావా, మేకలు?
మేకలే కొనుక్కోవడము, మేపించుకొని అమ్ముకోవడమే.
అమ్ముకోవడము. ఎన్ని, ఒక పది ఉంటాయా?
ఉంటాయి.
అంటే లోన్ తీసుకున్నా కొన్నారా? కష్టపడి కష్టపడి.
కొన్న కష్టపడి కొన్నవే, లోన్ లేదు.
అయితే అమ్మ నాన్న కూలి చేయగలరా? కాలంలో ఉన్నారా లేకపోతే ముసలి అయిపోయినారు?
లేదు, ముసలి అయిపోయినారు.
మరి వాళ్ళకి పెంచుతారా మీరేనా?
మరి ఆ తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు
వాళ్ళు శుభ్రం చూస్తారా?
చూస్తారు. ఎటు చూస్తారు?
అయితే
పెద్దోడు హైదరాబాద్ వెళ్ళిపోయినాడు, చిన్నోడు అంతే వాళ్ళ అత్తారు ఇంటికాడ వెళ్ళిపోయినారు. నాన్న అమ్మ ఇంటి ఒక్క వాళ్ళిద్దరే ఇంటికాడే ఉంటున్నారు.
అవును, సరే. అయితే
మరి ఆడవాళ్ళమంటే పెళ్ళిళ్ళు అయిపోతే సరే వాళ్ళ ఇంటికాడ వాళ్ళే, అత్తారు ఇంటికాడ వెళ్ళి బతుకు బతుక్కోవడం.
మరి ఇప్పుడు కొండ పంటలు ఇవన్నీ సీడు విడిచారు కదా, మరి కొండ పంటలు మీకు పండట్లేదా ఇప్పుడు?
కొండ పంటలు అంటే ఆ టైం అప్పుడు కొందరికి వస్తుంది, కొందరికి అవి
అంటే ఏంటి జీడి? మరి పైనాపిల్ అవి పండించరా?
ఏట్లేవు.
జీడి పండిస్తే మీరు ఎక్కడ అమ్ముతారా, ఎవరు కొంటారు వచ్చేవాడికి?
కమటాలే కమటాలు.
మీరు మరి ఫ్యాక్టరీకి వెళ్ళి అమ్మరా?
మరి తీసుకుంటాం కదా అప్పులు, అప్పుల కింద ఇచ్చేస్తాము.
ఓ అప్పు వాడతారు కాబట్టి అప్పు వాడిందంతా అప్పు తీర్చడానికి అనమాట అవి ఇచ్చేస్తారనమాట సావుకారులకి.
ఇచ్చేస్తాము.
మరి మీకేం మిగులుతుంది?
రేట్ లేదు మరి వెళ్ళడం ఏట్లేదు మరి.
కష్టమేనా? కష్టం. మరి పైనాపిల్ అవన్నీ మీరు చేయరా, పండించరా?
లేదు లేదు.
మరి కంది ఇవి పండిస్తారు కదా, పండిస్తారు, వేస్తారు.
అవి తిండికే వేస్తాము కానీ తిండికి అమ్మడం ఏట్లేదు.
పసుపు ఇటు పండుతుందా?
పసుపు కూడా లేదు మన ఊర్లో. వాళ్ళ దగ్గర మన సైడ్ వేయట్లేదు, పండట్లేదు.
ఓ వేయట్లేదు కాబట్టి పండట్లేదు అంతే.
పండట్లేదు.
సరే అయితే అది పండుతుందని కాదు, వేయట్లేదు ఇటు సైడ్.
వేయట్లేదు.
మీరు ఏంటంటే పైనాపిల్ పండిస్తారు, పైనాపిల్ పంట ఓన్లీ జీడే, జీడి కొండ పంటలు మీకు వచ్చే జీడి, ఇంకేం రావు.
అవి కూడా లేదు. జీడే. జీడే వేయట్లేదు.
మరి అప్పుడు పూర్వం అవన్నీ వేసేవాళ్ళు కదమ్మా.
అప్పుడు అప్పుడు వాళ్ళన్నా జీడేని మరి వేయట్లేదు.
ఇగో గంట్లు జొన్నలు
అవి వేసున్నారు. అవి జీడి చెట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ దూరం కొండ చేసుకొని సేవి ఇప్పుడు పండించట్లేదు. అప్పుడు వాళ్ళు అప్పుడు వాళ్ళు
పండించాలి. ఓహో, ఇప్పుడు దగ్గర కొండలన్నీ జీడేసారు కాబట్టి పండించాలంటే దూరం అయిపోద్ది కొండ.
మళ్ళీ కోతులు హనుమంతులు అలాంటివి తినేస్తాయి, పందులు తినేస్తాయి.
అవి ఉంటాయా ఇప్పుడు?
మరుండువా
ఉన్నాయా? అవి తినేస్తే పంట నాశనం చేస్తాయి అనేసి మీరు అవి పండించట్లేదు.
చేస్తున్నాయి.
పండించాలన్నా మీకు దూరం అయిపోద్ది.
అయిపోతుంది.
దగ్గర కొండలన్నీ అనేసి జీడి వేసారు చదును చేసి.
వేసాను.
అలాగేనమ్మా. మీరు భోంచేసావా? తిన్నావా?
తిన్నాను.
ఏం కూర వండారు?
ఏం కూర కాయ కేజీ కాయలు బెండకాయలు అలాంటివి
అవి ఎక్కడవి తెస్తారా?
తెస్తారు కమటాలు ఊర్లోట.
కౌంటర్లు తెస్తారు, ఊర్లోనే కొంటారు, సంతలకి వెళ్ళరు. మరి సంతకి వెళ్తే తక్కువకి వస్తాయి
గంగ గంగోడికి వెళ్తే కొనుక్కోవడమే కానీ మరి ఎప్పుడు తిరబట్టు ఇప్పుడు దమ్ముల కాలం కదా, కూలికి వెళ్ళడము ఆ బీజీలోటి వెళ్ళట్లేదు ఊర్లో.
ఓ కూలి కాలం కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోలేదంట. సావుకారులు వస్తే వాళ్ళ దగ్గర కొంటారు, రేట్ ఎక్కువైనా కొంటారు.
వాళ్ళ దగ్గర కొనడం, కొనుక్కొని తినడమే.
అంటే నేను అనేది అంటే సంతకి వెళ్తే తక్కువ దొరుకుతాయి, వారం సరిపడే వస్తువులు తెచ్చుకోవచ్చు కదా అని అంటాను.
కానీ మరి వెళ్ళట్లేదు
వెళ్ళట్లేదు. సరే, అయితే ఇప్పుడు మరి పైసలు మీకు ఎలాగ వస్తాయి ఖర్చులకి?
ఊరికి వెళ్తేనే.
కూలికి వెళ్తేనే. మరి కూలి ఇవాళ లేదనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి?
లేదు తిండంతే మరి అలాగేనే, లేకపోతే కొమటల దగ్గర అప్పు చేసుకోవడమే,
మరి తిండి కౌంటర్ దగ్గర అప్పు చేస్తారు అంతే. మరి అవి ఎలా తీరుస్తారు?
కొనుక్కొని తినడమే. అది జీడి వస్తే వాళ్ళకి ఇచ్చేయడమే ఆ పిక్కులు.
అప్పు అప్పు తీర్చింది. ఓహో, సావుకారుల దగ్గర అప్పు చేస్తారు. అప్పు చేసిన తర్వాత ఏంటంటే జీడి పడినాడు వాళ్ళకి ఇస్తారు. అంతవరకు వాళ్ళు ఆగుతారా? వాళ్ళు ఉంటారా?
వడ్డీతోనే మరి వేస్తారు, మరి వడ్డీతోనే మరి వాళ్ళు ఒట్టుగిస్తారు.
వడ్డీ వేస్తారేటి? వడ్డీతోటి అప్పుడు వసూలు చేస్తారు. వడ్డీతో అప్పుడు వసూలు చేస్తారనమాట. సరేనమ్మా, అయితే సరేనమ్మా, అది ఎండ అయిపోయింది కదా. అయితే ఉదయం పనికి వెళ్ళావా? ఏం పనికి వెళ్ళావమ్మా?
మా పనే కదా, ఉడుపుకెళ్ళినాను.
ఉడుపు. ఉదయం ఉడుచుకొని భోంచేసి ఇప్పుడు మేకల కాయడానికి వచ్చేంత మేకలు కాస్తున్నామంట.
పూట మళ్ళీ
ఎంత టైం వరకు మేపిస్తారమ్మా?
నాలుగు ఐదు అయిపోతుంది ఆ టైం అప్పుడు మనం తోలుకొస్తాం.
ఆ టైంలో మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారు. అంతే. మరి నీకు రెస్ట్ లేదు.
మరి ఏం కష్టం.
మరి ఉదయం లేసావు, వ్యవసాయం పని చేసుకుని వచ్చి ఇప్పుడు మేకలు మేతకు తీసుకొచ్చావు. రాత్రి వరకు నీకు రెస్ట్ ఉందన్నమాట.
మా తెల్లవారు అలాగే రోజు అలాగే.
రోజు అలాగే, రోజు ఇదే దినచర్య.
మరి మరి
ఉదయం లేవడం, వ్యవసాయం పని చేయడము, ఉంటే ఉంటే వ్యవసాయం పని చేయడము, లేదనంటే ఉదయం తెస్తారా?
ఈ ఒక్క పూటే.
ఒక పూట మేత తీసుకొస్తాను. సరేనమ్మా అయితే, సరేనమ్మా అయితే thank you, bye.
సరేలే.
Thanks for watching. మళ్ళీ ఇంకో వేరే మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.